హలో ఎవ్రీవన్, ఈరోజు మనము నెత్తళ్ళు చిక్కుడుగాయ ఇగురు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా అందుకు కావాల్సిన పదార్థాలు చిక్కుడుగాయలు, నెత్తళ్ళు, ఉప్పు, పసుపు, కారం, నానబెట్టుకున్న చింతపండు, రెండు టమాటాలు, రెండు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకోవాలి. ముందుగా మనము ఈ చిక్కుడుగాయల్ని ఉడకబెట్టుకోవాలి. అందుకు ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని ఉప్పు వేసి మరిగిస్తున్నాను. ఇలా నీళ్ళు బాగా మరిగిన తర్వాత అందులో మనము చిక్కుడుగాయలు వేసుకుందాం. ఒకేసారి నీళ్ళలో వేసుకొని కూడా మరిగించుకోవచ్చు. ఇలా అయితే తొందరగా అవుతుందని నేను ఇలా చేస్తున్నాను. ఇవి ఇలా ఈ చిక్కుడుగాయల్ని ఒకసారి కలిపెట్టుకొని అవి మంచిగా ఉడికించుకోవాలి. ఇవి ఇలా ఉడికేలోపు మనము నెత్తళ్ళను క్లీన్ చేసుకుందాం. వాటిని ముందుగా ఒకసారి ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్ వేడైన తర్వాత అందులో ఈ నెత్తళ్ళు తీసుకోవాలి. ఇవన్నీ మామూలుగా క్లీన్ చేసినవే ఉన్నాయి. కాకపోతే ఇంకా తెలియకుండా మనకి ఇసుక లాంటివి ఉంటాయి కదా, పొట్టు కానీ ఇసుక కానీ వాటికి ఏదైనా కూడా అంటుకొని ఉంటుంది. ఇలా వేడి చేయడం వల్ల అవంతా రాలిపోతుంది. మనకు అప్పుడు ఇంకా నీట్గా శుభ్రంగా అవుతాయి. వీటిని ఇలా కలబెట్టుకుంటూ వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్ లోపల వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, వాటి నుంచి లైట్గా సన్నగా పొట్టులాగా ఇసుకలాగా వస్తుంది కదా, అదంతా కూడా నీట్గా వచ్చేస్తుంది. ఇలా ఒక ఐదు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. మనకి ఇవి మొత్తం బాగా ఎక్కువగా ఏం వేగాల్సిన అవసరం లేదు, కొంచెం వేగితే సరిపోతుంది. కొంచెం వేడైతే ఆ ఇసుకంతా రాలిపోతుంది. అలా వేయించుకున్న వాటిని కొంచెం నీళ్లు పోసి నిదానంగా కడుక్కుంటూ ఇలా ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. వాటిని ఎక్కువగా నలపద్దండి, నలిపితే విరిగిపోతాయి, విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. మన చిక్కుడుకాయలు కూడా మంచిగా మగ్గినవి, అంటే ఉడికినవి. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకొని ఇవి స్ట్రెయిన్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఒక ప్యాన్ పెట్టుకొని ఇది వేడైన తర్వాత ఆయిల్ వేసుకుందాం. One and half tablespoon oil వేసాను. ఇది కొంచెం వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, రెండు ఎండుమిర్చి.
ఇవి చిటపటలాడుతుండగా కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు మనం ఉల్లిపాయనే వేసుకుందాం. ఈ ఉల్లిపాయలు అనేటివి మనకి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు ఏం వేగాల్సిన అవసరం లేదు. కొంచెం లైట్గా మగ్గితే సరిపోతుంది. గోల్డెన్ పింక్ కలర్లోకి వస్తే సరిపోతుంది. ఇలా మనకి ఉల్లిపాయలు మగ్గితే సరిపోతుంది. ఇందులో ఇప్పుడు మనము పసుపు వేసుకుందాం. పావు టీ స్పూన్ పసుపు. ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న టమాటాను కూడా యాడ్ చేసుకుందాం. మనకి టమాటా అనేది బాగా మెత్తగా అయ్యేంత వరకు మగ్గాలి. మూత పెట్టి మగ్గించుకుందాం. ఇప్పుడు కొంచెం ఉప్పు వేస్తున్నాను. బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి టమాటా అనేది బాగా గుజ్జుగా మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చింతపండు గుజ్జు వేస్తున్నాను.
ఈ కర్రీకి కొంచెం చింతపండు ఎక్కువ వేసుకుంటేనే టేస్టీగా ఉంటుందండి. కొంచెం పుల్లగా కారంగా, పులుపుకు తగ్గట్టు కారం కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము ఉడికించి పక్కన పెట్టుకున్న చిక్కుడుకాయలు ఉన్నాయి కదా, అవి వేస్తున్నాను. వీటిని గోరు చిక్కుడు లేదా మట్టికాయ చాలా విధాలుగా ఒక్కొక్కరు ఒక్కోలాగా పిలుస్తుంటారు. వన్ టీ స్పూన్ కారం వేసాను. మనకి పులుపు ఉంది కదా, దానికి సరిపడా వేసుకోవాలి. ఇప్పుడు అన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక అర గ్లాసు వాటర్ తీసుకుంటున్నాను. ఎక్కువ అవసరం లేదండి. మనం ఈ కూరని దగ్గరికి ఇగురులాగా అంటే డ్రైగా చేస్తాం కాబట్టి మనకి ఆ చిక్కుడుకాయలకి ఆ పులుపు ఉడికి ఆ చిక్కుడుకాయలకి పట్టేంత వరకు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనము ఒకసారి బ్యాలెన్స్ చేసుకుందాం. నాకు సాల్ట్ కొంచెం తక్కువైంది, చూసుకొని వేసుకోవాలి. మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికించుకుందాము. ఇలా కొంచెం ఉడికిన తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత మనము కడిగి పెట్టుకున్న నెత్తళ్ళు ఉన్నాయి కదా, అవి కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి వేసుకున్న తర్వాత నిదానంగా కలపాలి. మనం ఎలా అంటే అలా చేస్తే అవి విరిగిపోతాయి. ఇలా కొంచెం దగ్గర వచ్చింది కదా, మనం వేసుకున్న వాటర్ కూడా సగం అయిపోయినాయి. ఇంకా ఇవి కూడా లేకుండా చాలా డ్రైగా కావాలి, అప్పుడే మనకి కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది.
ఇదిగో చూసారు కదండి, మనకి వాటర్ అనేది కూడా మొత్తం ఎవాపరేట్ అయిపోయింది. ఒక టూ మినిట్స్లో ఇవి కూడా డ్రై అయిపోతాయి. నిదానంగా కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, మొత్తం మనం వేసుకున్న వాటర్ అంతా కూడా డ్రై అయిపోయి కూర అనేది ఇలా దగ్గరికి వచ్చింది కదా. ఇలా వస్తే సరిపోతుంది. ఇది వేడివేడి అన్నంలో కానీ జొన్న రొట్టెలతో కానీ ఎలా తీసుకున్నా చాలా బాగుంటుంది. ఇవి మనం సీ ఫుడ్ అనేది మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆపేసుకొని సర్వ్ చేసుకుందాం. మన వేడి వేడి నెత్తళ్ళ చిక్కుడుగాయ ఎగురు రెడీ. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో షేర్ చేయండి.